ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమెరికా పర్యటనలో పలు మార్పులు జరిగాయి. ఈ నెల 4 నుంచి 11వ తేదీ వరకు ముఖ్యమంత్రితో పాటు ఆయన కుమారుడు పంచాయతీరాజ్, IT శాఖ మంత్రి లోకేష్తో పాటు సీఎంపీఎస్ పెండ్యాల శ్రీనివాసరావు అమెరికా పర్యటనకు వెళ్లడం లేదంటూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం మరో జీవో జారీ చేసింది. గత నెల 28వ తేదీన జారీ చేసిన జీవోలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో పాటు మంత్రులు యనమల రామకృష్ణుడు, లోకేష్తో సహా మొత్తం 17 మంది అమెరికా పర్యటనకు వెళుతున్నట్టు పేర్కొన్నారు. అయితే తాజా జీవోలో మంత్రి లోకేష్, సీఎంపీఎస్ శ్రీనివాసరావు అమెరికా పర్యటనకు వెళ్లడం లేదని ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి యనమల, ప్రభుత్వ సలహాదారు పరకాల ప్రభాకర్, ఇతర అధికారులు మొత్తం 15 మంది మాత్రమే అమెరికా పర్యటనకు వెళుతున్నట్లు పేర్కొన్నారు. వారం పాటు ముఖ్యమంత్రితో పాటు లోకేష్ కూడా అమెరికా పర్యటనలో ఉంటే రాష్ట్రంలో పరిపాలన వ్యవహారాలు ఎవరు చూస్తారనే భావనతో భాగంగానే ఈ పర్యటనకు లోకేష్, సీఎంపీఎస్ శ్రీనివాసరావు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లు తెలిసింది. అలాగే అమెరికా పర్యటనలో పెద్ద ఎత్తున IT కంపెనీలతో లోకేష్ ఒప్పందాలు చేసుకుంటారని ప్రభుత్వ వర్గాలు ముందుగా ప్రచారం చేశాయి.